కట్ల పాము చిన్నదండి ఇది. మా అక్కకి రెండు అడుగులు ఏడంలో అసలు సరసరా అనుకుంటూ పరిగెట్టుకుంటూ వచ్చేస్తుంది.
ఏయ్ కప్పు కానీ దాన్ని కట్టు.
ఇప్పుడే వర్షం ఆగిందండి. ఆగి ఐదు నిమిషాలే అవుతుంది. ఐదు నిమిషాలు అయిందో లేదో పాము అయితే చిన్నగా వస్తుంది. మా అక్క ఇంకా జర్రేమో ఇంకా వేరే ఏదో అనుకుంది, చూడడానికి నల్లగా ఉంది కదా వేరే ఏదో అనుకుంది, కానీ చూస్తే చాలా భారీగా ఉంది పాము అని ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అందరూ ఇంట్లోనే కూర్చున్నారు, మేమేమో వంటకాడ కూర్చున్నాము. పాము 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 అని అంది. ఇప్పుడే మేము బిస్కెట్లు చేస్తున్నామండి. ఇదిగోండి బయటకు వచ్చి చూస్తే ఇది పుల్లలు ఉన్నాయి కదా, పొయ్యి కాడ పుల్లలు, పొయ్యి కాడ పుల్లలు, ఆ పుల్లల్లోకి దూరిందండి.
ఇంకో కథ ఇంకో కథ చిన్న కథ జాతుంది.
ఇంకా చాలాసేపు గంట ఆగిన తర్వాత దీన్ని పట్టుకొని కొట్టేసాం మేమైతే.
చిన్న కర్ర అడ్డమ్మా, చిన్న కర్ర, చిన్న కర్ర
ఈ పామునైతే చంపేసాం. దీన్ని కట్ల పాము అంటారు. చూడండి ఎన్ని కట్లున్నాయో. చిన్న పాము అయినా సరే చాలా డేంజర్ కదండి.
దగ్గర చూపి.
చెట్లన్నీ ఉండటం వల్ల, చుట్టూ చెట్లు ఉండడం వల్ల మాకు ఇబ్బంది అయిపోతుంది బాగా. ఎంత శుభ్రం చేసినా సరే విపరీతంగా చెట్లు అయితే పెరిగిపోతున్నాయి. వర్షాలకు పాములు అయితే వచ్చేస్తున్నాయి ఇంట్లోకి.
ఇది పట్టుకో.
రోజుకో భయం లాగా ఉందండి. ఇంట్లోకి ఏ తేలు వచ్చిద్దో, ఏ గూలు తెడ్లు వచ్చిద్దో, ఏ తేళ్ళు వస్తాయో, ఏ మంటర కప్పలు వస్తాయో, ఏ పాములు వస్తాయో అని భయం వేస్తుంది మేము ఉండే చోటు కాడ.
ఏం పాములు వస్తాయో.
అందరూ అనుకుంటారు ఇలా బాగానే ఉంటుందిరా, వీళ్ళకి ఏం కాదనుకుంటారు, కానీ చూడండి ఎలా వస్తున్నాయి ఆ పాములు.
హాయ్ అండి అందరికీ, welcome to our channel Manasa A one విలేజ్కి స్వాగతం. ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? మా చెల్లి అయితే గిల్లు రుద్దేసి ఇంకా గిల్లు అయితే కడిగేస్తుంది. ఏ సైలెంట్గా ఉన్నావు, హాయ్ చెప్పవా?
హాయ్ చెప్తాను. ఇది రెండోసారి
ఎందుకు రాత్రి వచ్చిన పాము ఏంటో?
కట్ల పాము అనుకుంటున్నాం, మరి ఏం పాము ఫ్రెండ్స్? ఆ పాము ఏ పాము మీకు తెలిస్తే మీరు కామెంట్ చేయండి.
అది కట్టలో నుంచి వచ్చింది కాబట్టి నేను కట్టుకోను.
కట్లోంచి వచ్చింది కాబట్టి కట్ల పాము అంట. దాని కట్లుంటే కట్ల పాము కాదు.
మేము ఇంటికాడ పక్కన కట్టలేసుకున్నాం కదా ఫ్రెండ్స్, కిచెన్ కాడ, దాని ద్వారా అట్ల నుంచి వచ్చింది మాట. అది ఎప్పుడు జరబడిందో జరబడింది. అది నేను వర్షం వచ్చినప్పుడు జరబడి ఉంటుందని నేను అనుకుంటున్నా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కొట్టండి, వీడియో షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.
ఏ రాత్రి పప్పలు చేసాం కదా, చూపించు పూర్తిగా.
నైట్ వంట వండుతున్నాం, దానివల్ల కట్టెలు కిలికేసరికి వచ్చింది. అది చూపి
నూనె మొత్తం నేలపాలైపోయింది. వద్దు వద్దు అనుకునే ముందుకి కర్ర తీసుకెళ్ళి అందులో పెట్టేసి.
ఫ్రెండ్స్ మా పాప చూడండి అన్నం తింటుంది, ఎలా తింటుందో. అమ్మ నీ క్యాచ్ చూపేసరి. ఇగోండి ఫ్రెండ్స్ బాక్స్ మాట, ఇందులో పెట్టుకుని తింటుంది మా పాప.
ఈమా ఇగోండి మా అక్కలు కొన్నాడు, తింటున్నాను తింటే పెట్టుకొని.
ఆ డబ్బా అమ్మలు కొన్న దాంట్లో పెట్టుకుని తింటున్నావా? అమ్మ చింతలే నీకు అమ్మ పెద్దమ్మ చిన్నమ్మ ఇలా అవుతారే. అక్కలు అక్కలు మేము అక్క అని పిలిస్తే నువ్వు అక్క అని పిలుస్తావా? అలా పిలవకూడదు. నీకు అమ్మ పెద్దమ్మ చిన్నమ్మ అర్థమైందా? ఇలా పిలవాలి. బాగుందా పట్టడన్నా?
హాయ్ అండి, ఇంకో గోధుమ ఉప్మా అయితే తింటున్నాను నేను. ప్లేటు సహా కాలిపోతుంది ఇది. అలా అయింది, అలా తీసుకొచ్చేసాను. బాగుంది. కానీ చక్కెర వేసుకుంటే బాగుంటుంది. నాకు చక్కెర కన్నా టమాటా చట్నీ బాగుంటుంది. నువ్వు తినవా? వానకి పొయ్యి మనకు తడిసిపోయింది కాబట్టి బాగా ఎండొచ్చాక పొయ్యి అంత నేలంతా ఆరిన తర్వాత నా పని మొదలు పెడతాను ఫ్రెండ్స్. అందాక మొదలు పెట్టను. ఇక మా అక్కలు బియ్యం వెళ్తున్నారు కాబట్టి
రేషన్.
అమ్మ రేషన్ నేను కూడా అనేది వస్తారా? ఎలా
తెలీదు.
ఎవరెవరు వెళ్తున్నారు?
అక్క వాళ్ళు వెళ్తున్నారు.
వెళ్ళట్లేదా?
చూద్దాం.
చూద్దాం. నేను మా పాప, మా నాగమణక్క, మా చెల్లి, మా పెద్దక్క వెళ్తున్నామండి రేషన్ తేవడానికి. దుబ్బుడు బండి తీసుకొని పోతున్నా. ఇక విషయం నేను దుబ్బుడు బండి నేను నెడుతున్నాను. మా పాప వాటర్ అంటే ఇంకా క్యాన్ అయితే తీసుకున్నాం, వాటర్ బాటిల్ అయితే సరిపోద్ది, కానీ క్యాన్ అయితే పట్టుకున్నాం వాటర్. ఒకరు వాటర్ కావాలనుకుంటే ఎక్కడ ఉంటాయని చెప్పని ఇంకా తీసుకొని వచ్చేసాం. నేనైతే నడుపుతున్నమాట. ఆ ఎత్తు పొలం మీద ఆగట్లే బండి, రై రై వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. అసలు చూడండి, ఇక్కడ మా పాప ఆగు ఆగంటుంది, నేను కావాలని పరిగెడుతున్నా. ఇక్కడైతే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నా. మా అక్క మా కోసం ఉరుక్కుంటూ వచ్చింది. మా పాప బండి ఎక్కుతా ఆడుతుందన్నమాట. ఆట పట్టిస్తున్నా మా పాపని, నేను ముందు ముందు వెళ్ళిపోవాలని. ఆఖరికి వచ్చేసి ఎక్కేసింది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కొట్టండి, వీడియో షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంకోండి మా పాప అయితే దుబ్బుడు బండి ఎక్కేసింది అనమాట. అక్కడైతే అది కింద ఏమో బస్తా అండి బియ్యానికి, అదో ఏమో ప్యాంటు మా తమ్ముడికి డిఆర్లో పనిచేస్తున్నాడు అని చెప్పాం కదా, వాడు ప్యాంట్ తీసుకెళ్ళడం మర్చిపోయామాట. అంటే ఎక్స్ట్రా ప్యాంట్ తెమ్మన్నాడు, అందుకని మేము తీసుకెళ్తున్నాం. మొన్న సెంటర్కి అయితే వచ్చేసాం, అంటే బస్ స్టాండ్ దగ్గర దగ్గరకు వచ్చేసాం. ఇంకొద్దిగా నడిస్తే బస్ స్టాండ్ వచ్చేస్తుంది. రేషన్ రెండు మూడు దగ్గర వెళ్ళండి. ఇక్కడ చూడండి, ఇక్కడ సెంటర్లో అయితే సీతాఫలాలు అయితే పిచ్చి పిచ్చిగా పెట్టేశారు, అంత బాగా పెట్టేశారు సీతాఫలాలు. చూడండి, వాళ్ళ సమ్మట ఉన్నాయి సీతాఫలాలు, అసలు చిన్నగా లేవు, అన్ని బుట్టలో అవి పెట్టారు. ఇంకా ఇక్కడ అసలు ఇంత సీతాఫలకాయలు పెట్టరు, ఈ శీతాకాలం కాబట్టి ఇంకా పెట్ట పెడుతున్నారు, లేకపోతే ఇంత ఉండదు. కాలం బట్టి ఫ్రూట్స్ అమ్ముతారు కదా,
అదే వెళ్ళేదారిలో రేషన్ కాడికి వెళ్ళాం కదా నేను మా
అదండి. అగోండి, వీళ్ళు చెట్ల నుంచి తెంపుకొచ్చిన కాయలు కాబట్టి పెద్దగా రేటు చెప్పట్లేదండి.
ఇప్పుడు ఇప్పుడు
మనం కొనుక్కొచ్చిన కాయలు అయితే ఎక్కువ రేటు ఉంటున్నాయి.
గుళ్ళు మెడుకుతాం చాలా.
మనం మేము అంతే కొనుక్కొచ్చాం కదా, రేటు ఎక్కువ ఉంది, మాకు పడలేదు.
తాత
ఇంకా నేనైతే రోడ్డు దాటేస్తున్నా.
గట్టి
మా అక్కోలేమో అటు చివరున్నా, నేను ఇటు చివరున్నాను.
గట్టి
ఇదిగోండి ఇలా అయితే రోడ్డు దాటేస్తున్నాను నేను. ఫోన్ పైన అంటే మనం మామూలుగా తీస్తాం అలా పట్టుకోలేదన్నమాట, హ్యాండ్లో పట్టుకొని చేతి మీద పట్టుకొని తీసుకుంటూ వస్తున్నాను నేను. సో రోడ్డు మాత్రం దాటేసాను నేను. మా అక్కలు సైడ్ పోతే నేను సైడ్ వచ్చాను. చూడండి ఫ్రూట్స్ ఎలా పెట్టారో. ఇంక రేషన్కి వెళ్ళే రోడ్డు ఇటు నుంచి మళ్ళీ తెంపు కొట్టుకుని మళ్ళీ వెళ్ళాలన్నమాట. ఇగో మా అక్కలు అయితే వచ్చారు. ఇక్కడ ఆగాను నేను. ఇక్కడ నుంచి మళ్ళీ తెంపు కొట్టి వెళ్ళాలంటే దారి వేరే దారిలో వెళ్ళాలి. ఇదిగోండి ఇంకో విషయం అండి, మేమైతే రేషన్కి వెళ్తే రేషన్ కాడ చాలా షాప్స్ ఉన్నాయి కానీ అక్కడ ఇవ్వట్లేదు మాకు. ఎందుకంటే వేరే ఊరు వాళ్ళకి ఇక్కడ ఇవ్వమమ్మా అంటున్నారు. ఇంతకుముందు వచ్చిన షాప్ వాళ్ళు కూడా ఇవ్వట్లేదండి బియ్యం అయితే మాకు అసలు. రేపు రా మాపు రా అని చెప్పి అంటున్నారు. లాస్ట్ రోజు రండి బియ్యం మిగులు తెస్తాం లేకపోతే లేదని చెప్తున్నారు. అవి అక్కడైతే ఒక టెంపుల్ కనపడుతుంది, అదైతే దుర్గామాతను పెట్టారనమాట. బతుకమ్మ కదా పండగ అయితే పెట్టారు. మా తమ్ముడి దగ్గరికి వెళ్ళి మా తమ్ముడికి ప్యాంట్ ఇచ్చేసాం, అలాగే కలిసి వచ్చాం. కానీ వీడియో తీద్దాం అనుకుంటే థియేటర్ they Devara cinema పోస్టర్లు ఉన్నాయి కదా, వాటి వల్ల ఏమైనా ఇబ్బంది క్రైమ్ కట్ట ఏమైనా పడిద్దేమని చెప్పని నేను పెట్టలేదు, వీడియో తీసి కానీ పెట్టలేదు. ఇగోండి మేమైతే ఇంక వచ్చేటప్పుడు దారిలో కర్రీస్ తెచ్చుకున్నాం. అలాగే మా పాపకు బిర్యానీ తీసుకొచ్చాను. నేనైతే తినేస్తున్నా, మా పాప వద్దంటుంది బిర్యానీ. నేనైతే ముందు వేసుకుంటున్నా, మా అక్కలు కూడా వేసుకోలేదు. కర్రీస్ అయితే తీసుకొచ్చాను, పప్పు అంటే సాంబారు, దోసకాయ కర్రీ, ఇంకా పచ్చడి అన్నమాట. ఇలా అయితే వచ్చి రాగానే ఇంకా అన్నం అయితే తినేస్తున్నాం. అంటే పొద్దునేటప్పుడు కూర వండుకోలేదు అనమాట, ఎందుకంటే కూరగాయలు లేవు ఇంట్లో. వచ్చేటప్పుడు కూరగాయలు ఇవన్నీ తీసుకొచ్చాం మేము. అలాగే కర్రీస్ కూడా తీసుకొచ్చండి. ఈ కూరగాయలు తీసుకొని వచ్చి కూర వండి తినే లోపలికి అంటే ఆకలి చచ్చిపోయింది కదా ఫ్రెండ్స్, అందుకనే ముందుగా కర్రీస్ తెచ్చుకున్నాం. కర్రీస్ పొట్లం ఒకటి వచ్చి ఇరవై రూపాయలు, మూడు కర్రీస్ అలా తీసుకొచ్చుకున్నాం. తిని కొద్దిగా అన్నం చాలాసేపు పట్టింది ఫ్రెండ్స్, అసలు బియ్యం ఇవ్వట్లేదు అసలు. చాలా షాపులు తిరిగాం, బియ్యంలో ఆఖరికి ఇంటికైతే వచ్చేసాం. రేపు రమ్మన్నారు, మళ్ళీ రేపు వెళ్తే కానీ తెలియదు బియ్యం ఇచ్చేది ఇవ్వండి. మా అక్కలు అయితే తింటున్నాను, నేనైతే తినేసేసాను. కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కొట్టి వీడియో షేర్ చేయండి. Please subscribe. మాకు బాగా బాధ వేసింది ఏంటంటే ఊళ్ళ మీద ఉన్నప్పుడు ఇంటికాడికి వెళ్ళి బియ్యం తెచ్చుకోలేం కదా ఫ్రెండ్స్. ఎందుకంటే మా సొంత ఊరేమో ఎక్కడో ఉంది, ఇదేమో ఇక్కడ ఉన్నాం మేము. ఇక్కడ నుంచి ఆడికి వెళ్ళి బియ్యం తీసుకొని రావాలంటే మాటలు కాదు కదా ఫ్రెండ్స్, రెండు రోజులు పట్టిద్ది ప్రయాణం వెళ్ళి రావడానికి. అందుకనమాట. ఇదిగోండి కూర అయితే అన్ని కూరగాయలు కలిసిన కూర. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.